బ్రహ్మముడి సీరియల్ ఫిబ్రవరి 11th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో స్వప్న కూతురికి బారసాలు చేస్తున్నప్పుడు అనామిక వచ్చి రాజ్ కావ్య చేసిన ఆ అప్పు గురించి అయితే చెప్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. అప్పు ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో జరగబోతుందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. స్వప్న కూతురు పార్సల్ ఫంక్షన్ దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి సంతోషంగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారనమాట. సడన్గా అక్కడికి ఎంట్రీ ఇస్తుంది అనామిక. రాజ్ కావ్య కలిసి 100 కోట్లు అప్పు చేశారని బాంబు పేలుస్తుంది అనమాట. అనామిక మాటలతో దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అవుతారు. ఆ 100 కోట్ల అప్పులను తీర్చడానికి మీ ఆస్తులను తాకట్టు పెడుతున్నారని, ఇంట్లో ఖర్చును తగ్గిస్తున్నారని అనామిక అంటుంది. అనామిక మాటలు నిజమని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రాణితో పాటు మిగిలిన దుగ్గిరాల కుటుంబ సభ్యులు నమ్ముతారనమాట. ఇంట్లో కావ్య పెట్టిన రూల్స్కు 100 కోట్ల అప్పే కారణం అని చెప్పి రుద్రాణి గుండెలు బాదుకుంటుంది. ఒక అనామకురాల మాటలను మీరు రాద్ధాంతం చేస్తే బాగుండదని రుద్రాణి గొడవను ఆపేసింది ఇందిరాదేవి. అనామిక చెప్పింది అబద్ధమైతే కావ్యరాజు ఆ మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు, ఎందుకు సైలెంట్గా ఉన్నారని రాహుల్ క్వశ్చన్ చేస్తాడనమాట. 100 కోట్ల అప్పు కట్టాలని బ్యాంకు వాళ్ళు ఇచ్చిన నోటీసును అనామిక చూపిస్తుంది. ఆ నోటీసులపై రాజు సంతకం ఉంటుంది. దుగ్గిరాల ముఖచిత్రం అంటే ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవ్వడం వల్ల చూస్తుంటే చాలా హాయిగా ఉంది. వీళ్ళ మొహాలన్నీ మాడిపోవడం వాడిపోవడం చూస్తుంటే నాకు చాలా హాయిగా ఉందని చెప్పి అనామిక అంటుంది. మీరంతా నడు రోడ్డు మీదకి వస్తే చూడటానికి మళ్ళీ వస్తానని చెప్పి అనామిక వెళ్ళిపోతుంది అనమాట. ఇక రాజ్ కావ్యలను 100 కోట్ల అప్పు కోసం ధాన్యలక్ష్మి రుద్రాణి నిలదీస్తారనమాట. ఎందుకు చేశారు అంత డబ్బు, ఏం చేశారు, బినామీ పేర్ల మీద ఆస్తులు కొన్నారా, ఆస్తుల్లో వాటాలు అడిగేసరికి ఇవ్వడానికి వీలు లేకుండా ఇలా అప్పులు చేశారా అంటూ రచ్చ చేస్తుంది అనమాట ధాన్యలక్ష్మి. ఎందుకోసం, ఎవరి కోసం, ఏ అవసరం వచ్చిందని 100 కోట్లు అప్పు చేశారని అపర్ణ కూడా కొడుకు కోడలు నిలదీస్తుంది. కంపెనీ దివాలా తీసిందా, సమస్యకు మీలో మీరే దాచుకున్నారంటే దీని వెనకేదో బలమైన కారణం ఉంటుంది అని కళ్యాణ్ అంటాడు. ఏంటన్నయ్య కంపెనీ ఏమైనా దివాలా తీసిందా అని చెప్పి. ఇన్నాళ్ళు ఆస్తి ఉమ్మడి ఆస్తి భద్రంగా ఉంది, ఏదో ఒక రోజు పంచుతారని ఆశతో ఉన్నాను, ఇప్పుడు ఆ ఆశలన్నింటినీ కూకటివేళ్ళతో కూర్చేశారని ధాన్యలక్ష్మి నానా మాటలు అంటుందన్నమాట. 100 కోట్ల అప్పు గురించి చెప్పబోతుంది కావ్య. అంటే ఏం జరిగిందో చెప్దామని చెప్తుంటే రాజు ఆపుతాడనమాట. ఆ కళావతిని ఇందులో నీకేం సంబంధం లేదు, నా అనుమతి లేకుండా నువ్వేది చేయలేదు కాబట్టి సమాధానం కూడా నేనే చెప్తాను అంటాడనమాట. కంపెనీ దివాలా తీయలేదు కానీ అప్పున్న మాట నిజం. అప్పులు 25 కోట్లు తీర్చేసాం, మిగిలిన 75 కోట్లు త్వరలోనే తీర్చబోతున్నాం. అప్పు గురించి ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో మీరు లేరు, చెప్పడానికి మేము సిద్ధంగా లేము. ఆ అప్పులో నుంచి మేము ఒక్క రూపాయి కూడా సొంతానికి వాడుకోలేదు, అదొక్కటి నమ్మితే చాలని రాజు చెప్తాడనమాట. కావ్యను కళావతి పదాన్ని ఇంట్లోకి తీసుకెళ్ళిపోతాడనమాట. 100 కోట్ల అప్పు గురించి సుభాష్ అపర్ణతో పాటు ఇందిరాదేవి కూడా తెలిసే ఉంటుందని చెప్పి ధాన్యలక్ష్మి అడుగుతుందంటే, ఏంటక్క ఇది నీ కొడుకు కోడళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పుడు ధాన్యలక్ష్మి అంటుంది, మా వదినకి మా అమ్మకి తెలియకుండానే ఇదంతా జరిగిందని రుద్రాణి ఫిట్టింగ్ పెడుతుందనమాట. ఈ సమస్య ఎలా ఎక్కడి నుంచి మొదలైందో తెలియకపోతే నా విశ్వరూపం చూస్తారని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా రాజ్ కావ్య కలిసిపోయారని సంతోషించేలోపే 100 కోట్ల అప్పు బయటపడటంతో షాక్ అవుతారు అపర్ణ, సుభాష్. ఇది నిజమా అబద్ధమా తెలియడం లేదని ఎమోషనల్ అవుతుందన్నమాట అపర్ణ. రాజు ఇంటికి తలవంపులు తెచ్చే పనులు చేయడు కదా, కావ్య డబ్బు మనిషి కూడా కాదు అని అపర్ణ అంటుంది. వాళ్ళు తప్పు చేసేవాళ్ళు కాదు, అలాగని అప్పు చేసేవాళ్ళు కూడా కాదు, ఏదో బలమైన కారణం వల్లే వాళ్ళు మౌనంగా ఉండాల్సి వస్తుందని సుభాష్ అంటాడు. 100 కోట్ల అప్పు అడ్డం పెట్టుకొని ఇంట్లో రుద్రాణి, ధాన్యలక్ష్మి ఎన్ని గొడవలు సృష్టిస్తారని చెప్పి అపర్ణ కంగారు పడుతుందన్నమాట. ఏంటండి వీళ్ళు ఇలా చేస్తున్నారు, వీళ్ళ సమర్థవంతులను నమ్మే కదా మామయ్య గారు ఆస్తి అంత రాశారు, మనం కూడా ఇంటి బాధ్యతలు అప్పగించాం, ఇది ఆంక్షలు పెడుతుంటే మనం కూడా డౌట్ వచ్చింది, కానీ వీళ్ళు అడిగితే ఏం చెప్పలేరు. అప్పుడు సుభాష్ అంటాడు, నేను కూడా అడిగాను ఏం చెప్పు నేను సహాయం చేస్తాంటే వీళ్ళు చెప్పలేరు, దాచిపెట్టారు అని అంటాడు అనమాట. 100 కోట్లు అడ్డం పెట్టుకొని ఇంకా కంగారు పడుతుంది అనమాట అపర్ణ. ఆ పూరి ధాన్యలక్ష్మి రుద్రాణి ఎన్ని గొడవలు చేస్తారో ఏంటో, వాళ్ళని ఎలా ఆపాలో తెలియడం లేదని బాధపడుతుంది అనమాట. ఇంకా అనామికకు 100 కోట్ల విషయం ఎలా తెలిసిందని భర్తను అడుగుతుంది కావ్య. మంచి చేయాలని అనుకునేవాడికి ఒకటే దారి, కానీ చెడు చేయాలనుకునేవాడికి 100 దారులు ఉంటాయని రాజు సమాధానం చెప్తాడు. అనామిక వల్ల 100 కోట్ల విషయం ఒకటే బయటపడింది, కానీ తాతయ్య విషయం బయటకు రాలేదు. ఇప్పుడంతా మంచి జరిగిందిలే, ఏం మంచి అండి అంటే తాతయ్య గారు బయటికి రాలేదు కదా అంటాడు రాజు. ఆయన ఎవరు తప్పుగా అనుకోకూడదని ఇన్నాళ్ళు ఈ విషయం దాచిపెట్టాం, 100 కోట్ల అప్పు గురించి బయటపడింది కాబట్టి ఇంట్లో వాళ్ళు మనల్ని నిలదీయడం మానేస్తారు, ఎన్ని గొడవలు చేసినా 100 కోట్ల అప్పు తీర్చే వరకు వాళ్ళు ఏం చేయలేరని చెప్పి రాజు అంటాడు అనమాట. కావ్య ఏదో చెప్పబోతుంటే ఆమెను ఆపేస్తాడనమాట. ఇన్ని రోజులు నన్ను నమ్మావు కదా, ఈ విషయంలో కూడా నన్ను నమ్ము అని అంటాడనమాట. రాజ్ కావ్య ఫ్యామిలీ రోడ్డు మీదకి లాగేందుకు అనామిక స్కెచ్ చేస్తుంది. సామంత్తో కలిసి మాట్లాడుతుంది అనమాట. దుగ్గిరాలింటిని జప్తు చేసి ఆ ఇంట్లో ఉండే వాళ్ళని మెడపట్టి బయటకు పంపించి బ్యాంకు వాళ్ళతో నేను మాట్లాడతానని సామంత్ అంటుంది అనామిక. ఆ తర్వాత బ్యాంకు వాళ్ళ దగ్గర నుంచి స్వరాజ్ గ్రూప్ కంపెనీ తక్కువ రేటుకు నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుందని అనామిక అంటుందన్నమాట. ఆమె ప్లాన్కు సామంత్ కూడా ఫిదా అయిపోతాడు. రేపు పడబోతున్న పిడుగును కావ్య ఎలా ఆపుతుందో నేను చూస్తానని అనామిక అంటుందన్నమాట. పరిస్థితులు చేజారకముందే మన వాటా మనం తీసుకుని బయటపడదామని కళ్యాణ్ ప్రకాశం గదిలో కూర్చొని బాధపడుతుంటే ధాన్యలక్ష్మి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుందనమాట. ఓ పక్క 100 కోట్ల అప్పు తెచ్చడానికి అన్నయ్య కష్టపడుతుంటే నువ్వు ఆస్తుల కోసం ఎలా స్వార్థంగా ఆలోచిస్తున్నావు అమ్మా అని వాళ్ళ అమ్మగారు ధాన్యలక్ష్మిని తప్పుపడతాడు కళ్యాణ్. అన్నయ్య అంటూ అంత ప్రేమ చూపిస్తున్నావు కదా, మరి రాజు అప్పు చేసే ముందు నీకు చెప్పాడా, ఎందుకు చేశాడో చెప్పాడా, అసలు ఎందుకు తీసుకోవాల్సి వస్తుందో నీకు తెలుసా అంటాడు. నాకు తెలియదమ్మా, కానీ అప్పుగా తీసుకున్న 100 కోట్లు ఏం చేశాడో చెప్పాడా అని కళ్యాణ్ ప్రశ్నిస్తుంది ధాన్యలక్ష్మి. వాళ్ళకి ఎలాంటి కష్టం రాలేదు, 100 కోట్లు అప్పు చేసి రాజ్ కావ్య డబ్బులు దాచుకున్నారని చెప్పి అప్పుల పేరుతో మన ఆస్తులను అమ్ముతున్నారని చెప్పి రచ్చ చేస్తుంది అనమాట. రచ్చ చేసి మన ఆస్తి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మన ఆస్తి మనం రాపించుకుంటే మంచిది అని వాళ్ళకి సలహా ఇస్తుంది. కానీ వాళ్ళైతే ఫాలో అవ్వరు అనమాట. రాజ్ కావ్య అసలైన స్వార్థపరులు, మనల్ని మోసం చేసే ప్రయత్నాలు చేస్తున్నారని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా వాళ్ళ అమ్మగారు ఎంత చెప్పినా కళ్యాణ్ మాత్రం నమ్మడు. మనల్ని మోసం చేసే వాళ్ళైతే ఆస్తి అంతా వదిన పేరు మీద ఉంది, ఎప్పుడో మోసం చేసేవాళ్ళు ఇప్పటివరకు ఆగడం దేనికంటే వాళ్ళు మంచితనం అనే ముసుగుతో చేస్తున్నారా, మామూలుగా అయితే వాళ్ళు తీసుకుంటే మనం అంతా ఆరోపిస్తాం కదా, ఇప్పుడు అప్పు చేశారని చెప్తే దానివల్ల వాళ్ళ ఆస్తి అంతా వెళ్ళిపోతుంది, మనకి రాకుండా వెళ్ళిపోతుందని ఆవిడైతే అలా ఆలోచిస్తుంది అనమాట.
ఇంకా అప్పు చెల్లించుకు రాజ్ కావ్యల్ని సపోర్ట్ చేస్తాడు కళ్యాణ్. గడువు తేదీలోగా అప్పు చెల్లించకపోతే దుగ్గిరాల ఆస్తుని జప్తు చేయడానికి బ్యాంకు వాళ్ళు వస్తారు. బ్యాంకు వాళ్ళ మీద రుద్రాణి, ధాన్యలక్ష్మి కలిసి రాజ్ కావ్యలతో వాదన దిగుతారు. ఆ 100 కోట్లు ఏం చేశారో చెప్పాలని నానా మాటలు అంటారనమాట. ఇది రేపు ఎపిసోడ్లో అనమాట. వాళ్ళ అదైతే తెలిసిపోతుంది. అప్పుడు సుభాష్ గారు వచ్చి ఈ అప్పు నా కొడుకు కోడలు చేయలేదు, నందా కంపెనీ కోసం షూరిటీకి నాన్నగారు సంతకం పెట్టారని అసలు విషయం బయటపెడతారనమాట సుభాష్. ఆ 100 కోట్లలోంచి కావ్యరాజు ఒక్క రూపాయి కూడా వాడుకోలేదని చెప్తాడు. మాకు రావాల్సిన వాటా ఇచ్చిన తర్వాత ఆస్తులను జప్తు చేయమని రాజ్ కావ్యలతో ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడే కోమాల్లోంచి బయటకు వచ్చిన సీతారామయ్య గారు వాళ్ళ భార్య ఇందిరాదేవి గారు అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టి ఆ గొడవను వింటూ ఉంటారనమాట. మరి చూద్దాం రేపు సీతారామయ్య గారు ఎలాంటి సమాధానం చెప్తారు, ఏంటి ఆయనకు తెలుసా తెలియదా, ఇప్పుడే తెలిసిందా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇక్కడితో అయిపోతుంది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.